రాజమహేంద్రిలో ఒక ప్రతిష్టాత్మకమైన ఫర్నిచర్ షోరూమ్ని ఈరోజు సందర్శించబోతున్నాం. అదే బెడ్ అండ్ సోఫా. ఇది సరిగ్గా డీమార్ట్ ఎదురుగా రాజమండ్రి ఇలా ఈనాడు ఆఫీస్ వైపు వెళ్ళే మోరంపూడి జంక్షన్ నుంచి ఇలా ఈనాడు ఆఫీస్ వెళ్ళే రోడ్లో డీమార్ట్ ఎదురుగా ఈ బెడ్ అండ్ సోఫా ఉంది. వీళ్ళు ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరలకి ఇస్తారు. ఎందుకంటే సొంత ఫ్యాక్టరీ ఉండడం వల్ల చాలా అతి తక్కువ ధరకి సోఫాలు కానీ బెడ్లు కానీ ఇవన్నీ కూడా అందించడానికి ఈ అవుట్లెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకుంటే ఒక మంచి అందమైన గృహం ఏర్పాటు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఇంటికి తగ్గ ఫర్నిచర్ చాలా అవసరం. దానికి తగ్గ ఫర్నిచర్ తీసుకున్నప్పుడే ఆ ఇంటికి పూర్తి స్థాయిలో అందం చేకూరుతుంది. అందుకని ఈ సిటీలో ఉన్న ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఏదైతే ఉందో బెడ్ అండ్ సోఫా ఒక్కసారి సందర్శించి ఏ విధమైన ఫర్నిచర్ సంబంధించి ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి, ఏ ధరలకి లభ్యమవుతున్నాయి, నిజంగా మార్కెట్లో మనకు లభిస్తున్న ఫర్నిచర్కి ఇక్కడ ఉన్న దానికి ధర తేడా ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా కంపేర్ చేసుకుని క్వాలిటీ విషయంలో కూడా చూసుకుంటే వినియోగదారులకి ఎంతో మేలు చేసిన అవకాశం ఉంటుంది. వాళ్ళు తక్కువ ధరకే మంచి క్వాలిటీతో కూడిన వస్తువులను తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ లోపల ఏమున్నాయి, ఎలాంటి వస్తువులు ఏర్పాటు చేశారు, ఏ క్వాలిటీ ఏ క్వాలిటీతో ఈ వస్తువులన్నీ కూడా లభ్యమవుతున్నాయి అనే వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ బెడ్ అండ్ సోఫా షోరూంలో చూస్తే కనుక చాలా పెద్ద విశాలమైన ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఈ ప్రాంగణంలో అన్ని రకాల చైర్స్ కానీ, బెడ్స్ కానీ, అదేవిధంగా మంచాలు కానీ ఇవన్నీ కూడా ఒకే చోట మనకి లభ్యమవుతున్నాయి. మన ఇంటి హాల్ ఉన్న ప్లేస్ని బట్టి కూడా వీళ్ళు డిజైన్ చేసి ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అన్ని రకాల వెరైటీస్ని ఇక్కడ సమాహారంగా ఒకే చోట ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఏమేమి ఏర్పాటు చేశారు, ఏమేమి సౌకర్యాలు మనకి లభిస్తాయని చూద్దాం. బెడ్ అండ్ సోఫాలో ఇప్పుడు మనతో మాట్లాడేందుకు ఇక్కడ ఇన్ఛార్జ్ వీరబాబు ఉన్నారు. వీరబాబు గారు, అసలు ఏమేమి ఉంటాయి మన దగ్గర?
నమస్తే సార్. మన దగ్గర కార్నర్ వస్తుంది సార్. కార్నర్ వచ్చి నైన్ బై సెవెన్ కార్నర్ ఉంటుంది అండి. అంది అందులో కూడా కస్టమైజ్ ఉంటుంది. ప్రతిది కూడా త్రీ ప్లస్ వన్ కూడా ఉంటుంది. ఫైబర్ వాల్ ఉంటుంది, ఫోమ్ వాల్ ఉంటుంది. ప్రతిది కూడా మీకు మాల్ ప్రతిది కూడా చూపించమంటే ఇప్పుడు చూపిస్తాను. ఇది రాకింగ్ చైర్ సార్. ఈ రాకింగ్ చైర్ వచ్చి కంప్లీట్ బస్తా టేక్ నెంబర్ వన్ టేక్ తో తయారైన చైర్ అండి ఇది. ఈ ఫిషింగ్ కూడా మీకు చాలా బాగుంటుంది, వేషం కూడా.
కంప్లీట్ టేక్ వుడ్ అండి. ఇది ఫోమ్ వచ్చి డెన్సిటీ వచ్చి థర్టీ టూ డెన్సిటీ వేస్తామండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. మన కంప్లీట్ బస్తా టేక్తో చేసింది కర్ర అనమాట. ఇలాగే ఇందులో ఇది ఒకటి వస్తుందండి. ఇది మనకి రోజు పాలిష్ సార్, కానీ రోజు మాత్రం కాదు. ఇది వచ్చి గండ్ర వస్తుందండి, గండ్ర కర్రతో తయారైంది ఇది. ఇది కూడా సేమ్ డెన్సిటీ సేమ్, ఇది కూడా ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
రిలాక్సేషన్ బాగుంటుందండి.
రిలాక్షన్ చాలా బాగుంటుంది సార్ ఇది. ఇది పెద్దవాళ్ళ కాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే ఇది అదే వీటిలో కలర్స్ ఇది వచ్చేటప్పుడు ఉంటామండి. ఇది వచ్చేటప్పటికి హాఫ్ లెదర్ అంటామండి. ఇది వచ్చేటప్పటికి డెన్సిటీ అంతా థర్టీ టూ వేస్తాం. వెనకాల వచ్చేటప్పటికి ఫైబర్ అండి. ఇది పవర్, ఇది మాన్యువల్ కూడా ఉంటుందండి. ఇందులో మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ కూడా చేయొచ్చండి. పవర్ పెట్టి పవర్ చేసుకోవచ్చు, లేకపోతే మీకు మాన్యువల్ చేసుకోవచ్చు, ఏ రకంగా చేసుకోవచ్చు. ఇది నైన్ బై సెవెన్ అండి. ఇది ఫైబర్ మోడల్ అంటాం. ఇది వచ్చేటప్పటికి డెన్సిటీ వచ్చేటప్పటికి థర్టీ టూ డెన్సిటీ వస్తుంది. వెనకాల ఫోమ్ వచ్చేటప్పటికి ఫైబర్ అండి. ఇది ఫైబర్ వస్తుంది. ఇది మెటీరియల్ అంతా కూడా మీకు యాక్షన్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఏమండి ఇందులో మనం కస్టమైజ్ కూడా చేసుకోవచ్చండి. ఏ రకమైన మోడల్ కావాలంటే మొక్క మోడల్ చేసిస్తాను. సైజు కూడా మీ ఇష్టం అండి.
కాస్ట్ ఎంత పడుతుంది?
కాస్ట్ వచ్చేటప్పటికి మనం మాట్లాడచ్చండి. అంటే కస్టమర్ వస్తే వాళ్ళు పిలుచుకొని మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఏదైనా
అంటే బయట మార్కెట్ మీద తగ్గుతుందా మీది?
మనది ఎలాగంటుంది అంటే మన షాప్ కాడికి వచ్చి చూసి రేటు కనుక్కొని బయటికి వెళ్ళి చూసి రమ్మనండి. మాకంటే తక్కువ ఇస్తే వాళ్ళు అక్కడ తీసుకోవచ్చు, లేదు మేము ఇస్తామంటే మా దగ్గర రావచ్చు. మేము బెస్ట్ ప్రైజ్ ఇస్తామంటే మా దగ్గర రండి, లేదు అనుకుంటే మేము ఒకటే సార్. వీటిలో క్వాలిటీ కూడా మనకి త్రీ ఇయర్స్ వారంటీ అనేది ఉంటాం. ప్రతిదీ కూడా ఫోమ్ డెన్సిటీ కోసం, లాన్ స్కెల్టన్ కోసం ప్రతిదీ కూడా వారంటీ అనేది ఇస్తామండి. అది ఇంటికి వచ్చి చేస్తాం మనం కూడా. ఇది మాత్రం మనం ఓన్ తయారు కనుక మేము చెప్పగలుగుతాం సార్ ఈ ఐటమ్. ఇందాక మీకు చెప్పినట్టుగా అది ఫైబర్ మోడల్ సార్. ఇది ఇది నైన్ బై సెవెన్. ఇందులో నైన్ బై ఫైవ్ చేసుకోవచ్చు, సిక్స్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి డెన్సిటీ థర్టీ టూ డెన్సిటీ, వెనకాల కూడా ఫోమ్ మోడల్ అంటామండి. ఇది ఇది ఫోమ్ అండి. ఇందాక చూసిన ఫైబర్, ఇది ఫోమ్. ఫోమ్ వచ్చేటప్పుడు కొంచెం హార్డ్ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇది కూడా కంఫర్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీటిలో కూడా కలర్ ఏది కావాలన్నా కలర్ చేసుకోవచ్చు, కస్టమైజ్ కూడా ఉంటుందండి.
Right sir.
Okay sir, ఇది కార్నర్ చూసారు, ఇది ఇది వేరే మోడల్ సార్. ఇది లాంజర్ కమ్ బెడ్ అంటాం. ఇది వచ్చేటప్పటికి లాంజర్ కమ్ బెడ్ అండి. బెడ్ వచ్చేటప్పటికి మనకు అవసరమైనప్పుడు నైట్ టైం టీవీ చూసినప్పుడు అట్లా కూడా చాలా రిలాక్స్గా ఉంటుందండి. ఇందులోనే దీనికి స్టోరేజ్ అని ఉంటుందండి. అంటే వీటిలో ఏదైనా మనకి ఐటమ్స్ ఏం కావాలి, బుక్స్ ఎటువంటి పెట్టుకోవచ్చు, ఫిల్టర్స్ కానీ పెట్టుకోవచ్చు సార్. ఇది మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు, లేదంటే పెట్టేసుకోవచ్చు. ఇది బెడ్ కూడా మనకి సేమ్ సార్. అంటే ఇది మనకు కావాల్సినప్పుడు యూజ్ చేయొచ్చు, లేదంటే ఇలా పెట్టేసుకోవచ్చు. కానీ కంఫర్ట్ కూడా మీకు కూర్చుంటే చాలా రిలాక్స్గా ఉంటుంది. అంటే ఒక ఇంచుమించు ఫోర్ మెంబర్స్ దాకా కూర్చోవచ్చు సార్. ఇది అడ్రస్ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మనకి వేసి ఫోమ్ కూడా హండ్రెడ్ డెన్సిటీ ఫైబర్ వేస్తాం. ఈ క్వాలిటీ మాత్రం ఇంపోర్టెడ్ క్వాలిటీ కింద మనకు బాగుంటుందండి. Okay sir, ఇది చూసారు, ఇది ఏంటంటే ఓన్లీ బెడ్ అండి. అంటే సిక్స్ బై సిక్స్ బెడ్ కింద ఇది సోఫా కమ్ బెడ్ అంటామండి. దీన్ని వచ్చేటప్పటికి మూడు టైపుల్లో వాడుకోవచ్చు. ఒకటి ఇంకోటి ఇలాగా మూడు ఇలా వస్తుందండి. ఇది ఇది వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ కూడా మనకి బెడ్ కింద తయారైపోతుంది. అంటే చాలా మందికి తక్కువ ప్లేస్ ఉండొచ్చు సార్. అంటే డే టైం వచ్చేటప్పటికి ఇది డే నైట్ టైం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇది సోఫా కమ్ బెడ్ అంటాము. ఇది సిక్స్ బై సిక్స్ వస్తుంది.
దీనికి వారంటీ ఇస్తారా? దీనికి
ఉంటుంది సార్, ప్రతి దానికి మనకు మూడు సంవత్సరాల వారంటీ అనేది కామన్ సార్. ఇది మనకి ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా మనకు కావాల్సినప్పుడు ఇలా సోఫా కింద ఇలా మనం తోసుకోవచ్చు.
చాలా ప్లేస్ కవర్ అవుతుంది.
చాలా ప్లేస్ కవర్ అవుతుంది,
ఒక నాలుగు అడుగులు ఉన్న వాళ్ళకి సిక్స్ బై Six చేసుకోవచ్చు అనమాట.
చాలా బాగుంటుంది sir. six by six ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎలా కావాలో యూజ్ చేస్తారు. ఇది మూడు స్టెప్లు కనుక కనుక ఒక స్టెప్ ఇలా వాడుకోవచ్చు, రెండో స్టెప్ కావాలి కాల్ స్టెప్ మూడో స్టెప్ వచ్చేటప్పుడు పడుకోవచ్చు అండి. ఇలా బెడ్ కింద కూడా మార్చుకోవచ్చు. ఇందా చూసిన సోఫాలతో పోల్చుకుంటే ఇది కూడా ఒక డిఫరెన్స్ మోడల్ అండి. ఇది వచ్చేటప్పటికి హెడ్ రెస్ట్ అంటాం మోడల్. ఇది మనకి ఇలా కూర్చున్న కంఫర్ట్ గానే ఉంటుంది. హెడ్ కావాలంటే మనకి ఇలా రెస్ట్ చేసుకోవచ్చు అండి, పుషింగ్ చేసుకోవచ్చు. ఎవరైనా కూర్చున్నప్పుడు, పెద్దవాళ్ళు కూర్చున్న వాళ్ళు కూర్చున్నప్పుడు కూడా మనకి హెడ్ రెస్ట్ బాగుంటుంది. మోడల్ కూడా కొద్దిగా బాగుంటుంది, లుకింగ్ మోడల్ అండి. ఇది కూడా నైన్ బై సెవెన్ సార్. ఇందులో మనకి అది కస్టమైజ్ చేస్తాం, ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇది కంఫర్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఎవరైనా మన గెస్ట్ వచ్చినప్పుడు కూర్చోవచ్చు, పెద్ద ప్రాబ్లం కూడా ఉండదు. ఇది
అంటే సుమారు హాల్ ఎంత ఉండాలి దీనికి?
ఇది maximum nine by seven sir. Nine by seven తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అండి. అంటే వాళ్ళ వాల్ పేట్ ప్రకారంగా.
అంటే కరెక్టే, వాళ్ళకి ఎంత హాల్ ఉంటే బాగుంటుంది.
అయితే యాక్చువల్గా అయితే నైన్ బై సెవెన్ బాగుంటుంది సార్. అంటే కొంతమంది పెద్ద హాల్ ఉండేటప్పటికి ఇది హేట్ చేయొచ్చు, అలా టెన్ చేయొచ్చు. దాన్ని మనకు కస్టమైజ్ ఇంటికి వచ్చి కొలత చూసుకుని మనం దాని ప్రకారం కూడా చేయొచ్చు సార్. ఓకే సార్. ఇది ఇది హాల్ వచ్చేటప్పటికి మనకి ఒక టెన్ బై ట్వెల్వ్ అలా ఉండొచ్చు సార్. అంటే లోపు తక్కువ ఉన్నా మనకి పెద్ద ప్రాబ్లం లేదు. కార్నర్ ప్లేస్ అనేది కష్టం ప్రతి దగ్గర ఉంటుంది, ఇప్పుడు అందరికీ యూచింగ్గా ఉంటుంది సార్. ఇందాక లాంజర్ కమ్ బెడ్ చూపించాను. ఇది లాంజర్ కమ్, ఇది సోఫా కమ్ లాంజర్ అండి. ఇది వచ్చేటప్పటికి బెడ్ ఉంటుంది సార్, స్టోరేజ్ ఉండదు. ఇది సేమ్ అంటే ప్లేస్ తక్కువగా ఉన్న వాళ్ళకి, అంటే యూచింగ్ కూర్చుంటాకే చాలు అనుకుంటే ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది సార్. ఇది కూడా నైన్ బై సిక్స్ వస్తుంది సైజ్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి బెడ్ ఏమో పడుకోవచ్చు, అలా సిట్టింగ్ కూడా మనం ఫోర్ నెంబర్స్ దాకా కూర్చోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది కూడా మనకి అడ్రస్ వస్తుంది సార్. అడ్రస్ కావాలంటే మనం పెట్టుకోవచ్చు, లేదంటే యూజ్ చేసుకోవచ్చు, మామూలు కూర్చోవచ్చు, చాలా హ్యాపీగా ఉంటుంది. కావాలి అడ్రస్ కావాలంటే మనకి లేని లేపి అలా యూజ్ చేయొచ్చు, కూర్చుంటే.
ఇది కూడా బాగుంటుంది సార్. ఓకే సార్, అయితే ఇప్పుడు అవన్నీ చూపించాను సార్. ఇది three plus one one best అండి ప్లస్ అండి. అయితే ఇది ఏమిటంటే కొద్దిగా నార్మల్గా నాకు ఈ కొద్దిగా తక్కువ రేట్లో కావాలి అనే వాళ్ళకి ఇది కూడా బాగుంటుంది సార్. ఇది వచ్చేటప్పటికి మనకి హాఫ్ లెదర్ వస్తుంది. ఈ డెన్సిటీ కూడా థర్టీ టూ డెన్సిటీ వేస్తాం. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అంటే వాళ్ళకి రూమ్ చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళకి చాలా బెస్ట్గా ఉంటుందండి ఇది. ఓకే సార్, ఇది కూడా ఫైవ్ నెంబర్స్ దాకా కూర్చోవచ్చు ఉంటుందండి. మనకి అందుబాటులో రేటే కాదు. ఉన్నది బాబు వచ్చి నాకు తక్కువలో కావాలంటే అందుబాటులో ఉన్న వాళ్ళకి కూడా మనకి ఈ రేటు అందించవచ్చండి.
చూసాం మనం వీరబాబు గారు చూపించినవన్నీ ఈ కార్నర్స్ టైపు మనం పెట్టుకునే సోఫాలు.
మోడల్
ఇందులో అన్ని రకాల models bed and sofa factory అవుట్లెట్లో క్లియర్గా కనిపిస్తున్నాయి. ఎంతో రిలాక్సేషన్, చాలా రిచ్నెస్ కనిపించే లుక్, లుక్ అంతా మారిపోతుంది హాల్ మొత్తం అన్నది క్లియర్గా తెలుస్తుంది. ఇందులో కొన్ని సోఫాలు అయితే సిక్స్ బై సిక్స్ కాట్గా కూడా మనం మార్చుకోవచ్చు. హ్యాపీగా రిలాక్సేషన్గా పడుకోవడానికి వాటికి కూడా ఇచ్చారు. ప్లేస్ని బట్టి కూడా దాదాపు టెన్ బై ట్వెల్వ్ నుంచి కూడా హాల్ ఉన్నా కానీ సెట్ అయ్యేలాగా అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి.
కస్టమైజ్.
ఇంకా మాకు తక్కువ ప్లేస్ అనుకుంటే కనుక వీళ్ళకి దగ్గరికి వెళ్ళి కొలతలు ఇచ్చి లేకపోతే వాళ్ళు చూపిస్తే కనుక ఇంకా కా వాళ్ళకి ఏ విధమైన కంఫర్ట్తో కావాలన్నది వీళ్ళు తయారు చేసి ఇవ్వగలరు. ముఖ్యంగా రాజమండ్రిలోనే ఇది లభించడం, ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకునే అవి గ్యారంటీ ఉంటాయో తెలియదు, ఆన్సర్ ఎవరు చేస్తారో తెలీదు, ఆన్లైన్లో తీసుకున్నప్పుడు చాలా ఇబ్బంది అవుతూ ఉంటాయి. అలాగే అదేవిధంగా చాలా ఫర్నిచర్ షాప్స్ ఉన్నాయి, వాళ్ళు గ్యారంటీలు ఎంతవరకు ఇస్తారో తెలియదు. వీళ్ళు మాత్రం మినిమం మూడేళ్ల పాటు వీటి గ్యారంటీ ఇస్తున్నారు. ఈ థర్టీ టూ డెన్సిటీ ఉండేలాగా ఈ ఫోమ్ అది ఉన్నాయి. తర్వాత చాలా రిలాక్సేషన్ కనబడుతుంది. ఈ సోఫా సెట్స్ అన్నీ కూడా చాలా అందంగా, ఒకవేళ మీ హాల్కి సంబంధించి వేసుకున్న డిజైన్కి అనుకూలంగా ఆ క్లాత్ అది ఉండాలంటే దాన్ని కూడా వాళ్ళు క్లాత్ మీకు ఏ క్లాత్ అయితే కావాలో ఆ క్లాత్స్ వీళ్ళు సోఫా సెట్స్ అందిస్తారు. అత్యంత చిన్న సోఫా సెట్స్ నుంచి భారీ స్థాయిలో ఉండే హాల్స్ వరకు కూడా వీళ్ళు మొత్తం ఏర్పాటు చేయడం ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఒకసారి మన డీమార్ట్ ఎదురుకుండా ఉంది. ఈ డీమార్ట్ ఎదురుకుండా ఉన్న ఈ బెడ్ అండ్ సోఫాని ఒకసారి చూస్తే కనుక మీకు అన్ని రకాల ఫర్నిచర్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవాళ అయితే మనం హాల్లో ఉండే మెయిన్ ఈ సోఫా సెట్స్ సంబంధించి ఒక టైపు మోడల్ ఏదైతే ఈ స్క్వేర్ టైప్లో ఉండే లేకపోతే ఈ బిట్ టైప్లో ఉండే సోఫాస్ ఏమున్నాయో అవి చూపించడం జరిగింది. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా తెలుసుకునే ప్రయత్నం తర్వాత చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.